చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, నేను వచ్చిన తర్వాత అది రోడ్డు వేయించాం, కాలువలు వేయించాం.
మీరు వచ్చిన తర్వాత, మీరే మాకు బాగా చేపించారు రోడ్డు. అవును. అవునన్న.
ఇంట్లో ఎందరు పిల్లలా?
ఇద్దరు పిల్లలు.
ఇద్దరికే తల్లి కొందనం పడింది.
ఇద్దరికి తల్లి ముందన పడింది. ఇద్దరు పడింది. గ్యాస్ డబ్బులు కూడా 2 పడ్డాయి.
2 సిలిండర్లు, ఇంకో సిలిండర్ కూడా వస్తుంది, ఇంకో సిలిండర్ కూడా వస్తుంది.
పడ్డాయన్న. ఆ! సరేనన్న.
ఈ కూతురా ఇంకో సిలిండర్ కూడా వస్తుంది.
పాప. ఆ! ఆ!
రెండోదమ్మా, ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, 25 ఏళ్ల ముందు చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లు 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 అంటే అందరూ ఏం మాట్లాడారా?
సరే అన్న. ఆ! ఆ! ఆ!
కంప్యూటర్లు కూడు పెడతాయన్నారు.
అవును.
కంప్యూటర్లు కూడు పెట్టడం కాదు, ఇళ్ల దశ దిశ మార్చేసాయి, మొత్తం మార్చేసి అందరూ బ్రహ్మాండంగా సంపాదించుకున్నారు.
తీసేసారు. అవును. అవును. అవునన్న. సరే అన్న.
ఇప్పుడు అట్టే క్వాంటం వాళ్ళు తీసుకువస్తున్నారు.
హ్మ్.
అది కానీ శుద్ధంగా సాఫీగా జరిగిపోతే చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల రాబోయే 2-3 తరాలు దశ మారిపోద్ది.
సరేనన్న.
కాబట్టి మీ అందరి మద్దతు తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు గారికి ఉండాలి.
ఆ! సరే అన్న.
నేను బీద రవిచంద్ర గారు, ఎమ్మెల్సీ గారు కలిసిపోదాం వచ్చాము.
సరే అన్న.
ఓకేనా?
ఇప్పుడు దాకా ఎవరు చేయలేదన్నా, నీ హయాంలోనే వచ్చిందినా.
చంద్రబాబు నాయుడు గారు,
చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే వచ్చింది. ఎప్పుడు నీ అభిమాన్నా నేను, ఎప్పటికైనా ఎప్పుడు ఏముంది, ఎన్నిసార్లు వేసినావు నువ్వు అంటే బాగా అభిమానం, నీకే ఓట్లు వేస్తాం ఏ పార్టీ అయినా.
thank you. ఇంకేమన్నా అడుగు, ఇంకేమన్నా అడుగా, ఇంకేమన్నా అడుగా.
దేవుడి దయవల్ల బాగున్నావునా, నీ హయాంలో మేము అంతా బాగా శుద్ధంగా ఆనందంగా ఉన్నామన్నా.
ఏడు ఇంకేం పడలే?
ఇంకేం కావాలంటే
కాలు వాడలేకుండా నువ్వు అయితే ఆమె అడగకుండా నేను అడగాలి నిన్న.
సైడ్ కాలువ కావాలన్నా. సంతోషాలు ఏం అర్థం కాలేదు.
కంప్యూటర్లు ఇచ్చాడు 20-30 ఏళ్ల ముందు. అప్పుడు అందరూ ఏమన్నారా? కంప్యూటర్లు కూడు పెడతాయన్నారు. కంప్యూటర్లు కూడు కాదు, ఇల్లు కట్టించేసింది జనాలకి. అంత బాగా సంపాదించుకున్నారు కొన్ని లక్షల మంది ఈరోజు కంప్యూటర్ ఇంజనీర్లు. ఇప్పుడు క్వాంటం వాలీ తెస్తున్నాడు, క్వాంటం వాలీ తెస్తున్నాడు. ఈ క్వాంటం వాలీ వల్ల ఈ బిడ్డల భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది. దశ దిశ మారిపోద్ది మన బిడ్డలకి. మీ అందరి సపోర్టు తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు గారికి ఉండాలి. ఓకేనా? రోడ్లు వేసాం కదా, కలవట్లు కట్టాం కదా, కనెక్ట్ చేశారు కదా, సంతోషం కదా. ఇంకేమన్నా కావాలి ఇక్కడ? ఇంకేమొద్దు, సంతోషం. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, నేను వచ్చిన తర్వాత అది రోడ్డు వేయించాం, కాలువలు వేయించాం.
మీరు వచ్చిన తర్వాత మీరే మాకు బాగా చేపించారు రోడ్డు. అవును. అవునన్న.
ఇంట్లో ఎందరు పిల్లలా?
ఇద్దరు పిల్లలు.
ఇద్దరికే తల్లి కొందనం పడింది.
ఇద్దరికి తల్లి ముందన పడింది. ఇద్దరు పడింది. గ్యాస్ డబ్బులు కూడా 2 పడ్డాయి.
2 సిలిండర్లు, ఇంకో సిలిండర్ కూడా వస్తుంది, ఇంకో సిలిండర్ కూడా వస్తుంది.
పడ్డాయన్న. ఆ! సరేనన్న.
ఈ కూతురా ఇంకో సిలిండర్ కూడా వస్తుంది.
పాప. ఆ! ఆ!
రెండోదమ్మా, ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, 25 ఏళ్ల ముందు చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లు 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 అంటే అందరూ ఏం మాట్లాడారా?
సరే అన్న. ఆ! ఆ! ఆ!
కంప్యూటర్లు కూడు పెడతాయన్నారు.
అవును.
కంప్యూటర్లు కూడు పెట్టడం కాదు, ఇళ్ల దశ దిశ మార్చేసాయి, మొత్తం మార్చేసి అందరూ బ్రహ్మాండంగా సంపాదించుకున్నారు.
తీసేసారు. అవును. అవును. అవునన్న. సరే అన్న.
ఇప్పుడు అట్టే క్వాంటం వాళ్ళు తీసుకువస్తున్నారు.
హ్మ్.
అది కానీ శుద్ధంగా సాఫీగా జరిగిపోతే చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల రాబోయే 2-3 తరాలు దశ మారిపోద్ది.
సరేనన్న.
కాబట్టి మీ అందరి మద్దతు తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు గారికి ఉండాలి.
ఆ! సరే అన్న.
నేను బీద రవిచంద్ర గారు, ఎమ్మెల్సీ గారు కలిసిపోదాం వచ్చాము.
సరే అన్న.
ఓకేనా?
ఇప్పుడు దాకా ఎవరు చేయలేదన్నా, నీ హయాంలోనే వచ్చిందినా.
చంద్రబాబు నాయుడు గారు,
చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే వచ్చింది. ఎప్పుడు నీ అభిమాన్నా నేను, ఎప్పటికైనా ఎప్పుడు ఏముంది, ఎన్నిసార్లు వేసినావు నువ్వు అంటే బాగా అభిమానం, నీకే ఓట్లు వేస్తాం ఏ పార్టీ అయినా.
thank you. ఇంకేమన్నా అడుగు, ఇంకేమన్నా అడుగా, ఇంకేమన్నా
దేవుడి దయవల్ల బాగున్నామన్నా. నీ హయాంలో మేము అంతా బాగా శుద్ధంగా ఆనందంగా ఉన్నామన్నా.
ఏడు ఇంకేం పడలే?
ఇంకేం కావాలంటే
కాలు వాడలేకుండా నువ్వు అయితే ఆమె అడగకుండా నేను అడగాలి నిన్న.
సైడ్ కాలువ కావాలి. సంతోషాలు ఏం అర్థం కాలేదు.